నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. గత వైసీపీ అరాచక పాలనతో అస్తవ్యస్తమైన పాలనను గాడిన పెట్టేందుకు ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద బుధవారం ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే సత్యానందరావు నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల ప్రజల నుంచి వివిధ సమస్యలకు సంబంధించి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం అమలులో ముందంజలో ఉన్న కూటమి ప్రభుత్వం దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా లక్షలాది మందికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పెన్షన్ల రూపంలో అందజేస్తోందన్నారు. ప్రతి బుధవారం నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎంత అవసరం అంటే ఆ బిల్లులు బట్టి కూడా ఉంటాయి. ఆ బిల్లులు హాస్పిటల్ వాళ్ళు ఇచ్చినవి అట్లా లెక్క ఉంటది. ఈ బిల్లు ప్రకారం ఇచ్చారు వాళ్ళు, ఈ బిల్లు కరెక్టా కాదనేది ఈ బిల్లుకి ఎంత ఇమ్మని అంచనా ఉంటది. అదే అంటే మన చాలా మంది అనుకుంటారు ఇంత పెట్టేసాం కదా రాలేదు అనుకుంటారు, కానీ మనకి అదే రూము వాళ్ళేమో ఐదు వేలు చొప్పున ఇస్తారు గవర్నమెంట్ లెక్క, మనమేమో పదిహేను పదిహేను వేలు పెద్ద హాస్పిటల్ పదివేలు పదిహేను వేలు వేస్తారు, మూడు వంతుల్లో పక్కన తగ్గిపోతుంది. జనాలు తెలియక ఎంత అడిగా ఇంత రాలేదు అనుకుంటా ఉంటారు. నేను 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 మ్యాక్సిమం ఎంత ఉంటే అంత చేయించాను చేయించుకోవచ్చు మ్యాక్సిమం మ్యాక్సిమం అదే సర్టిఫికేట్ కావాలి దీనికి. మన వాళ్ళు చెప్తారు సర్టిఫికేట్ ప్రసాదాలు పెట్టేంత సర్టిఫికేట్ వచ్చాక పెన్షన్ పెట్టేంత ముందు సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎంత వయసు ఎంత? అరవై ఒకటి సరిపోదు, మొటాపోటి ఎంత? ఐదు నలభై అనే అవి సరిపోద్ది కదా. అంటే ముందు మరి దీనికి తీసుకెళ్ళి సర్టిఫికేట్ వస్తుంది, దీనికి పెడదాం ఆరు వేలు వస్తుంది, ఇదైతే నాలుగు వేలు వస్తుంది. సాధారణ ట్రై చేసి ఆరు వేలు పెన్షన్ వచ్చేలా ప్రయత్నం చేద్దాం. సరే.
ఈరోజు రావులపాలెం క్యాంప్ ఆఫీస్ వద్ద కొత్తపేట నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ప్రజానీకం అందరూ కూడా విచ్చేసి వారి యొక్క ప్రభుత్వ పరంగా వారు పొందాల్సినటువంటి వారి పథకాలు అర్హులైన వారు అందరూ కూడా కోరడం, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరడం జరిగింది. ప్రధానంగా అందరూ కూడా ఇల్లు, ఇళ్ల స్థలం ఇటువంటి వాటిని ఎక్కువగా కోరుతూ ఉన్నారు. పెన్షన్ కూడా కోరుతూ ఉన్నారు. వీటన్నిటి మీద కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు చెప్పడం జరిగిందో వాటిని అన్నింటినీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా తూచా తప్పకుండా పూర్తి చేసుకుంటూ వస్తూ ఉంది. ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శరవేగంతో నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క త్రయం ఈనాడు ఈ రాష్ట్ర అభివృద్ధికి అన్ని రంగాల ముందుకెళ్తూ ఉంది. రాష్ట్ర గ్రామాల్లో ఈనాడు రోడ్లన్నీ కూడా బాగుపడ్డాయి. అనేక సిమెంట్ రోడ్లు నిర్మిస్తూ ఉన్నారు. ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా గుంతల లేని రహదారులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈనాడు ప్రయాణికులందరూ కూడా సౌకర్యవంతంగా ఈనాడు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల వరకు కూడా పెన్షన్లు లక్షలాది మందికి అందివ్వడం జరుగుతూ ఉంది. సుమారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈనాడు ఈ ప్రభుత్వం పెన్షన్ల కోసం ఖర్చు పెడతా ఉంది. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా ముందు తీసుకెళ్తూ ప్రజా దర్బారు ద్వారా ప్రజా సమస్యలు గుర్తించి పరిష్కరించడానికి వేదికగా ప్రతి బుధవారం ప్రతి బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈనాడు ఈ బుధవారం ఇక్కడ రావులపాలెంలో ప్రారంభించాం. ఇది ప్రతి వారం ప్రతి బుధవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఉదయం ప్రజల యొక్క సమస్యలు అన్నీ కూడా తెలుసుకోవడం, మధ్యాహ్నం కార్యకర్తలందరితో మమేకమై నియోజకవర్గ కార్యకర్తలందరితో కూడా మమేకమై ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి కార్యకర్తలు సహాయ సహకారాలతో ప్రజలకు చేదోడు వాదోడుగా గ్రామాల్లో అభివృద్ధికి కృషి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మా కార్యకర్తే మాకు అధినేతగా భావించి మా కార్యకర్త యొక్క సహాయ సహకారాలతో ఈనాడు రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నాం. అందులో కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధికి మా నాయకులు, కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి నేతలు, కార్యకర్తలు అందరూ కూడా అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ తిష్ట వేసినటువంటి జటిలంగా ఉన్నటువంటి రావణ కాష్టంలో తయారైపోయిన అనేక సమస్యల పరిష్కారానికి నడుము బిగించి పనిచేస్తూ ఉన్నాం. వాటన్నిటి కూడా రాబోయే కాలంలో ఒక పక్క అభివృద్ధి, మరొక పక్క సంక్షేమం, అవన్నీ కూడా మేళవించుకుని కొత్తపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అగ్రపదానం ఉంచడానికి కృషిలో భాగంగానే ఈనాడు ఈ ప్రజాదర్బార్లో పాలు పంచుకున్న ప్రజా సమస్యల పరిష్కారానికి మేము అందరం కూడా నడుము బిగిస్తామని తెలియజేస్తూ మా యొక్క ఎన్డీఏ కూటమి నేతలకు, మా నాయకులకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.